హాయ్ ఫ్రెండ్స్, మేము మండి తినడానికి వచ్చినాం.
ఫ్రెండ్స్, టీ కానీ బయట ఇట్లా మండిలో సూప్ కానీ ఏమైనా తాగుతుంటే ఇట్లా తాగకండి ఫ్రెండ్స్, ఇట్లా తాగండి. ఇట్లా అందరు మూతి పెడతారు, ఇట్లా ఎవరు పెట్టరు.
ఇట్లా అందరు మొత్తం నోట్లు కూడా పెట్టుకుంటారు.
ఇట్లా మండి బిర్యానీ రాగానే ఇంకా స్నాప్ కోసం అని ఫోటోలు దించుకుంటూనే ఉన్నారు తిప్పి తిప్పి.
హాయ్ ఫ్రెండ్స్, మండి రండి, మండి తిందాం.
మమ్మీ, రైస్
బాగుందా? బాగుందా? బాగా ఎందుకు తింటున్నావు?
మాదైతే తినుడు అయిపోయింది. ఇంకా మా పిన్ని, మా ఆయన, అంటే మనుషుల డాక్టర్ వర్సెస్ పశువుల డాక్టరే ఉన్నారు తినడానికి, తింటున్నారు. వీళ్ళది అయిపోగానే ఇంక వెళ్ళిపోతాం అన్నట్టు. ఇంకా మా బాబాయిని పరిచయం చేయలేదని ఫీల్ అవుతుండు. నేనైతే చెప్పను ఏ డాక్టరు.
నువ్వే డాక్టర్?
ఇక్కడ డాక్టర్, ఇక్కడ డాక్టర్.